బ్రేక్ త్రూ థింకింగ్ ఇది ఒక అద్భుతమైన విధానం అన్నమాట. ఇప్పటివరకు మీరు ఆలోచిస్తున్న దానికి భిన్నంగా మీ నమ్మకాలను ఛాలెంజ్ చేసి, మీకున్న టాస్క్‌లని ప్రొడక్టివ్‌గా పెట్టుకొని, అందరూ ఆలోచించే దానికంటే భిన్నంగా ఆలోచిస్తూ, అందరూ నమ్మిన దాన్ని ఛాలెంజ్ చేసి, ఇన్నోవేటివ్‌గా, ప్రోగ్రెసివ్‌గా ఆలోచించే విధానం బ్రేక్ త్రూ థింకింగ్ అంటారు. జర్మన్స్ గాని, జపాన్ వాళ్ళు గాని ఆ విధంగానే టెక్నాలజీని డెవలప్ చేశారు. ఆ విధంగానే గ్రోత్‌ని ఇచ్చేశారు. వాళ్ళెవరూ ఇంగ్లీషుని ఆహ్, ఫాలో అవ్వలేదు. వాళ్ళసలు ఇంగ్లీషే మాట్లాడరు. కానీ ప్రపంచం మొత్తం మీద అద్భుతమైన technology Japan way of break through థింకింగ్‌లో ఉంది. బ్రేక్ త్రూ థింకింగ్ అని నా దగ్గర చాలా సంవత్సరాల క్రితం నేను బుక్ చదివాను. జర్మన్ వే ఆఫ్ టెక్నాలజీ కావచ్చు, జపాన్ వే ఆఫ్ థింకింగ్ కావచ్చు. అందరికి వచ్చే సక్సెస్ ఒకలాగా ఉంటుంది. బ్రేక్ త్రూ థింక్ చేస్తే వచ్చే సక్సెస్ బ్రహ్మాండంగా ఉంటుంది. మామూలుగా సక్సెస్ ఎంతొస్తే బ్రేక్ త్రూ థింకింగ్ ద్వారా వచ్చే సక్సెస్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో, ఇప్పటివరకు మీ నమ్మని నమ్మకాల నుంచి బయటపడాలి. మీ అజంప్షన్స్ కావచ్చు, ప్రిడిక్షన్స్ కావచ్చు, ప్రొబబిలిటీస్ కావచ్చు, మీరు ఆహ్, మీ తెలివితేటలకు మీరిచ్చే విలువ కావచ్చు, అవన్నీ పక్కన పెట్టి అందరికంటే భిన్నంగా ఔట్ ఆఫ్ బాక్స్‌తో అందరికంటే ఆహ్, విస్తృతంగా ఇప్పటివరకు మీకున్న సైన్సు, ఇప్పటివరకు మీకు తెలిసిన తెలివితేటలు, ఇప్పటివరకు ఉన్న మీ దగ్గరున్న రిసోర్సెస్, ఇప్పటివరకు మీది మీరు తెలుసుకున్న విషయాలని కూలంకషంగా ఒకదానికి ఒకదానికి లింక్ చేసి, ఇంతకన్నా భిన్నమైన ఆలోచనలు, ఇంతకంటే భిన్నమైన సక్సెస్, ఇంతకంటే ఇన్నోవేటివ్, ఇంతకంటే ఔట్ ఆఫ్ బాక్స్ థింకింగ్‌తో, లాటరల్ థింకింగ్‌తో ఎక్స్ట్రార్డినరీ విధానాలని ఐడెంటిఫై చేసి సక్సెస్ సంపాదించడమే బ్రేక్ త్రూ థింకింగ్ అంటే. జర్మన్స్ ఇదే పద్ధతిని అవలంబించారు. జపాన్ వాళ్ళు కూడా ఇదే పద్ధతిని గత ముప్పై, నలభై, యాభై ఏళ్ళ నుంచి అనుభవించారు. జర్మన్స్ అయితే వంద, రెండు వందలు, మూడు వందల ఏళ్ళ నుంచి అలాగే వాళ్ళు టెక్నాలజీని డెవలప్ చేస్తారు. అందుకే వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడినందుకు బాధపడుతూ కూర్చోరండి. వాళ్ళు సమర్థతని టెక్నాలజీలోని, క్రియేటివిటీలోని, ఇన్నోవేషన్స్‌లోని పెట్టు కూర్చుంటారు. మనము బ్రిటిష్ వాళ్ళు మనల్ని రూల్ చేస్తారు కాబట్టి మనకి ఇంగ్లీష్ అంటే ఇష్టం. ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం. ఇంగ్లీష్ ద్వారా ప్రపంచంలో అన్ని ప్రాంతాలకు వెళ్ళి సక్సెస్ అవుతున్నాం. మళ్ళా తిరిగి మోసపోసిన పద పద్ధతిలో ఉండిపోకుండా దాన్ని మీకున్నవన్నీ మిమ్మల్ని మీరే అప్డేట్ చేసుకోండి, అప్‌గ్రేడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి content grow healthy wealthy wise యాప్‌ని డౌన్లోడ్ చేసుకుంటే డాక్టర్ క్రాంతికరణ్ యాప్‌ని డౌన్లోడ్ చేసుకోండి. మీ అనుభవాన్ని కామెంట్ బాక్స్‌లో రాయండి. I love you.